శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై ఎనిమిదో తారీఖున అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వీడియోలోకి వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వం గలవారని చెప్పుకోవచ్చు. అలాగే మాకే కాకుండా చుట్టూ ఉన్నవారు కూడా సమాజంలో ఉన్నవారికి అందరికి కూడా సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం వీరు చేపట్టేందుకు ముందుంటారనమాట. అంటే ఏదైనా సమస్య వచ్చినా కష్టం వచ్చినా మాకంటే ముందే మా సమాజం బాగుంటే నేను బాగుంటానటువంటి నమ్మకంతో ఉంటారు. ఏదైనా కానీ కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఏదైనా కనిపెట్టేటువంటి ధ్యేయంతో ఉంటారనమాట. వీరి ప్రయాణంలో ఎప్పుడు కూడా చాలా వరకు వ్యతిరేకతలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయినా కూడా వీరికి దేనికి కూడా భయపడరు, వంగరు. ఎందుకంటే వీరి తెలివి వీరి యొక్క తేజస్సు, వీరి యొక్క ఐడియాలు, వీరు ఎప్పుడు కూడా వీరు ఒకరి మీద ఆధారపడేటువంటి తత్వం అస్సలు కాదు. అలాగే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏదైనా ఉంటాయేమో అని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ రోజు కాకపోతే రేపటి రోజైనా సరే మనము ఒక విజయం సంపా సాధిస్తాము అనేటువంటి ఒక ధ్యేయంతో అయితే ఎప్పుడు వీళ్ళు ఉంటారనే చెప్పుకోవచ్చండి. ఈరోజు ముఖ్యమైన అంశాలు చూస్తే కనుక రేపటి రోజున వీళ్ళు స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ ఇద్దరి మధ్య కొన్ని చికాకులు, మాటలు తేడాలు రావటం, మీరు ఏదైనా ఒక స్థితికి వెళ్ళేటువంటి సమయంలో కానీ ఒక ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళే దాంట్లో కానీ మీకు గొడవలు జరిగేటువంటి అవకాశాలు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క గొడవల్లో భాగంగా మీకు అలాగే మీ యొక్క మధ్య వ్యక్తి, మీ స్నేహితుల తరపు నుండి ఒక పెద్ద వ్యక్తి అయితే మిమ్మల్ని నష్టాలు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగు జాగ్రత్త అయితే తీసుకోండి. దానివల్ల మీకు ఒక గొడవ పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఒక పెద్ద వ్యక్తి కన్ను మీ మీద పడేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఖచ్చితంగా మీరైతే తెలుసుకోవాలి. అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి కన్ను అయితే మీ మీద పడేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే యొక్క ఆ కష్ట కన్ను పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం చేసే ఈ కన్ను పడిందంటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అధికారికంగా లేదా అధికారిక గురువుగా లేదా సామాజికపరమైనటువంటి బలమైనటువంటి ఒక వ్యక్తి కానీ, లేదంటే రాజకీయ పరంగా అభివృద్ధి ఉన్నటువంటి ఒక వ్యక్తి కన్ను కానీ మీ మీద పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీకు గుర్తింపు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి వలన కాబ మీకు చేసేటువంటి పనుల పట్ల కొంచెం శ్రమ, అలాగే మంచి లాభం కూడా కనిపిస్తుంది. ఉద్యోగ రంగం అయితే మంచి నైపుణ్యం గురించి ప్రమోషన్ కానీ, ప్రత్యేకమైన బాధ్యతలు మీరు స్వీకరించడం కానీ, విద్యార్థులకైతే మీ గురువు చేత మంచి ప్రశంసలు పొందేటువంటి అవకాశం కావచ్చు. వ్యాపారులు అయితే పెద్ద క్లయింట్ల ద్వారా పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడుల దగ్గర నుండి మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా గొడవలు పడేటువంటి అంశాలు ఏంటంటే కనుక మీరు రేపటి రోజున సోదరి కుటుంబాల మధ్య మీ ఇద్దరి మధ్య ఆర్థిక విషయాలపై, గృహ వ్యవస్థలపై మీకు అనుగుణ మీకున్నటువంటి చిన్న చిన్న వివాదాలు మీకు తలెత్తినటువంటి అవకాశాలు ఇంటి దగ్గర కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో సహచరుల వలన మీరు మీ దగ్గర మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలకు గురవుతారు. అంటే మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలే వస్తాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరైనటువంటి మీ యొక్క ప్రయత్నంలో కొంచెం మార్పు చేర్పులు అనేవి జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు సున్నితంగా ధైర్యంగా వ్యక్తపరచండి. ఏదైనా కానీ ఎదుటి వ్యక్తులకు చెప్పేటప్పుడు అలాగే మొత్తానికి కూడా మీ యొక్క జాతక పరంగా ఏంటంటే ఒక పెద్దవారి దృష్టి అనేది మీపై మంచిగా అంటే ఒక మంచి సలహాదారులుగా మీకైతే ఇవ్వబోతున్నారు. చాలా జ్ఞానంగా జ్ఞానవంతమైనటువంటి గుర్తింపుగా ఉండబోతుంది. అలాగే ఉన్నత స్థాయి కూడా మీకు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయంగా సాంఘిక రంగాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిచయాలు మీకు జరగవచ్చు అనమాట. అలాగే పరిచయాలు కూడా మీకు మంచి జరుగుతాయి. అలాగే మీరు దూరమైనటువంటి బంధాలను మరలా తిరిగి పొందబోతున్నారు. అలాగే కుటుంబాల మధ్య, కుటుంబ వ్యవస్థల మధ్య అభ్యర్థులను మీరు తిరస్కరించేందుకు అసహనంగా మీకు ఉండవచ్చు. అంటే ప్రేమ సంబంధాలు అనుమానం కానీ, గత విషయాలు తీసుకురావడం వల్ల కానీ మీకు చాలా ఇబ్బందులు, అలాగే నష్టాలు, సమస్యలు కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధాన్ని దూరం చేసుకోకండి. ఒక వ్యక్తి కన్ను అయితే మీపై పడడం వలన మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలని చెప్పి ఆ వ్యక్తి ఏదో ఒక విధంగా మీకు మంచి సలహాదారుడిగా కావచ్చు, మంచి సహాయాన్ని మాత్రం అందిస్తాడు. అయితే ఆ పెద్ద వ్యక్తి ఎప్పుడు కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకురావాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. అభివృద్ధి పరంగా మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఆ వ్యక్తి వలన మీ యొక్క ప్రభావ శైలి అనేది మీకు సామాజికంగా మీరు నిలదొక్కునేటువంటి అవకాశం ఉంది. ఒక వ్యాపారం కావచ్చు, రాజకీయ నాయకులుగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని మీరు ఒక చక్కగా మంచి మనిషిగా తీర్చిదిద్దేటువంటి ఒక వ్యక్తి కావచ్చు. నిష్ఠా ఓర్పు కలిగి మీలో ఉండేటువంటి మీరు చేసేటువంటి ధోరణి ఇవన్నీ కూడా చాలా నిష్టగా ఉంటున్నాయి. అయితే మీరు చక్కగా పనిచేస్తున్నారా లేదా, సహనంగా ఉన్నారా లేదా, ఏదైనా వర్క్ చేస్తే మీరు అది చేయగలరా లేదా, మీరు దాంట్లో ముందుకు వెళ్ళగలరా లేదా అన్న ఆలోచనలతో అతనికి మీపై ఎక్కువగా ఆసక్తి కనబరుస్తుంది. అలాగే మీ సహనం, అలాగే కొంతమంది గొడవలు చేస్తున్నా కూడా మీరు ఏ విధమైనటువంటి రియాక్షన్ ఉండకుండా మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేటువంటి ఒక మంచి అభిప్రాయం కూడా కలగవచ్చు. మీ నైపుణ్యం ఒక చిన్న పనైనా కానివ్వండి, లేదా శ్రద్ధ చేయగలిగితే ఆయన కన్ను మీపై పడుతుందని చెప్పుకోవచ్చు. చాలా అవకాశాలు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. మీ మాటలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము అలాగే నిజాయితీ మీకు ఎప్పుడూ కూడా సహాయ సహకారాలుగా తోడుగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు పైకి రావాలంటే అతను చేసినటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయని ఒక అవకాశాన్ని ఇస్తే కనుక మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక ప్రాజెక్ట్ కావచ్చు, లేదంటే ఒక బాధ్యత కావచ్చు, లేదంటే మీపై ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు చూపించుకోవటం అండి. మీరు రక్షణగా ఏ విధంగా ఉంటారని చెప్పి మీకు రక్షణ కవచంగా ఉంటాడు. సమస్యల్లో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక మద్దతు అయితే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ పేరు బలంగా ముందే ఉంటే అంటే మీ పేరును బట్టి మంచి ప్రయత్నం అయితే మీకు ఏదో ఒక విధంగా చేస్తాడు. అలాగే మంచి మీలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా నెమ్మదిగా సర్దిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా మీ ద్వారానే చేసిస్తాడని చెప్పుకోవచ్చు. మీ వైపు నుండి మీరు ప్రయత్నించాల్సింది ఏమిటంటే నమ్మకం కోల్పోకుండా మీ పనిని మీరు చేయాలి. అలాగే అతని సహ సహనాన్ని స్వీకరించినప్పుడు ఆత్మగౌరవాన్ని కూడా మీరు నిలుపుకోండి. ఎవరు గమనించినా గమనించకపోయినా మీ యొక్క నైతిక విలువలు విడిచిపెట్టకుండా ఉండండి. అదే మీ యొక్క అతనికి ఎక్కువగా ఇష్టపడేటువంటి తత్వంగా ఏర్పడుతుంది. అలాగే ఎక్కువగా మీరు దయాహృదయులుగా ఉండండి. అలాగే మంచి జాలి చూపటము, అలాగే పేదవారి పట్ల మంచిగా ఉండటము, ఇటువంటివన్నీ కూడా మరింత గౌరవాన్ని అతన్ని మీ మీద తెచ్చిపెట్టేలా ఉంటుంది. కాబట్టి పేదవారికి కూడా ఒక మంచి మార్పు తీసుకొచ్చే విధంగా సహాయం చేయటము మీకు ఒక గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఒక పరీక్షకు గురి చేసే విధంగా పెడుతూ ఉంటాడు. అలాగే మీరు ఏదైనా కానీ తక్కువగా పనితీరు ఎక్కువగా ఉండటం కానీ, లేదంటే విజయాన్ని తీసుకురాలేదని చెప్పి నిరాశగా ఉండటం కానీ చేయకండి. మీ అభివృద్ధికి మంచి సమయం, జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీరు సిద్ధంగా అన్నిటికి కూడా ఉండండి. మీకు మరింతగా ఎక్కువగా మంచి నిలబడుతుంది అనేటువంటి ధైర్యం మిమ్మల్ని నిలబెడుతుంది. ముఖ్యంగా మీరు ఇప్పుడు చెప్పేటువంటి మాటలు కానీ మీ పనిలో నిబద్ధత కానీ చూపించి ఆ తర్వాత మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. అతను మిమ్మల్ని కంపల్సరిగా గమనిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడని తెలుసుకోండి. అసూయతో స్పందించిన మీరు శాంతంగా కొంతమంది వ్యక్తుల దగ్గర ఉండండి. నిజాయితీగా వినయంతో ముందుకు పోతే ఎదుగుదల అనేది తప్పకుండా మీకు అది సొంతమవుతుంది. అయితే ఒక మంత్రం అనేది తప్పకుండా పఠిస్తూ ఉండండి. అది నేను సిద్ధంగా ఉన్నాను, నా శ్రమకు నా నిజాయితీ ప్రతిఫలం వస్తున్నటువంటి మాటను మంత్రంగా పెట్టుకోండి. మీ ప్రయాణం ఇక్కడ నుండి మంచిగా మొదలు పెట్టండి. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవకాశం అయితే లేదండి. మీరు మీ యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా అందరి వల్ల మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరైతే ఏ పనులైతే విజయం చే సాధించాలనుకుంటున్నారో ఆ పనిలో విజయం అయితే సాధిస్తారు. అయితే రేపటి రోజున మీకు మంచి సమయం అనేది మొదలైందని తెలుసుకోండి. కాబట్టి ఈ రోజు మీరు చేయవలసిన పనులు ఏంటంటే ముఖ్యంగా భార్యాభర్తలు చాలా అనుకువతో ఉండాలి. చాలా ధైర్యంతో నిశ్శబ్దంగా పనులు అనేవి ముందుకు సాగుకుంటూ తీసుకొని వెళ్ళండి. మీరు ఏ పని చేసినా కూడా ఈరోజు నిబద్ధత అయితే ఉండండి. తద్వారా మీకైతే మంచిది జరగబోతుంది. మీరు ఇంకో పని మాత్రం తప్పనిసరిగా చేయాలండి. తొందరపడి మీరు ముందుకు ఒక అడుగు కనుక వేస్తే కొన్ని సమస్యలు మీకు ఎదురవచ్చు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఎవరైనా కొంచెం సమస్యలు ఉన్న అత్తమామల పరంగా కొద్ది ఆర్థిక సహాయం కోసం కూడా మీరు వేచి చూస్తూ ఉన్నా కూడా మీకు ఆర్థికపరమైన సమస్యలు తీరిపోతాయి. అలాగే పిల్లల చదువుల విషయాలు కూడా ఈరోజు కొంచెం మీకు ఒత్తిడి ఉండవచ్చు. అయినా కూడా భయపడిన అవసరం అయితే లేదు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. విదేశాల నుంచి వచ్చేవారు కానీ విదేశాలకు వెళ్ళేవారు కానీ ఒక మంచి అభివృద్ధి కూడా మంచి స్థితిగతి అనేది మీకు మారబోతుంది. అలాగే మీ జీవితంలో అత్యంత ఊహించిన విధంగా ఒక మంచి డెవలప్మెంట్ అనేది మీకు కలిగించబోతున్నారని చెప్పుకోవాలి. భగవంతుడు ఒక స్థితి, ఒక లయ ఈ ఎవరనుకున్నా కూడా అది ఈ రాశి వారు ఏంటంటే కనుక తప్పకుండా రేపటి రోజున ధనప్రాప్తిని కూడా కలిగించినటువంటి యోగం, మంచి విజయము మీకు అఖండమైనటువంటి మంచి మార్గాల్లో మీరు ప్రయాణం చేసే విధంగా భగవంతుడు మీకు సహాయ సహకారాలు అందివ్వబోతున్నాడు. మరి ఈ విధంగా అయితే మీరు చేసేటువంటి మంచి పనుల వల్ల, మీరు చేసేటువంటి సహాయ సహకారాల వల్ల మరింత విజయంగా మీకు భగవంతుడు అనుగ్రహించినటువంటి వర్షంలో కురిపిస్తాడు. కొంచెం ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజుల్లో మరిన్ని రోజులు మీరు జీవించగలరు. మీ జీవనం పట్ల మీరు ఒక మంచి శైలి, ఆత్మవిశ్వాసం కూడా మరింతగా పోతుంది. ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాలు మీకు తప్పకుండా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా రేపటి రోజు మీరు చేయవలసిన పని ఏమిటంటే కనుక హనుమాన్ చాలీసా పఠించుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాన్ని సందర్శించండి. శివానుగ్రహం కోసం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఏంటంటే కనుక మీకు ఏదైనా కానీ అధైర్యంగా ఉన్నా కానీ, లేదంటే మనసులో ఏదైనా కొంచెం భయంగా ఉన్నా కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతికూలమైన సమయము మీకు అనుకూలంగా మారుతుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున ధనుసు రాశి వారి జాతక ఫలితాలు గోచరిస్తున్నాయండి. మరి రేపు చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.